నమస్తే తెలుగు లవ్లీ బ్యూటిఫుల్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు నేను Creation Book ఎలా రాస్తే మేనిఫెస్టేషన్స్ ఇలా వస్తాయి, మేనిఫెస్టేషన్స్ మనకు కావాల్సినవన్నీ, Creation Book ఎంత ఇంపార్టెంట్ మేనిఫెస్టేషన్స్కి ఈ నాలెడ్జ్ షేర్ చేయబోతున్నాను. ఎందుకంటే నేను నా హస్బెండ్ Creation Book ద్వారా చాలా చాలా మేనిఫెస్ట్ చేశాను లైఫ్లో. సో ఈ సీక్రెట్ తెలుసుకోవాలంటే మీరు ఈ వీడియో చూడండి. అలాగే ఈవెన్ నా సెషన్స్లో వచ్చిన వాళ్ళు కూడా చాలా మంది అడుగుతూ ఉంటారు, ఎలా రాయాలి madam, this is the common question. So my dear friends, ఒక బుక్ పెన్ని తెచ్చుకొని రాసేసుకోండి. Okay, wonderful. మీరే కనుక మొదటిసారి ఈ ఛానల్లో నన్ను చూస్తున్నట్టయితే నా పేరు వర్ధిని, నేను law of attraction coach and certified Hooponopono హీలర్ని. Wonderful. Yes my dear friends, creation బుక్లో రాయడం, జర్నల్ రాయడం is so important. ఎందుకు? ఎందుకంటే మనం ఏది అట్రాక్ట్ చేయాలన్నా హార్ట్ ద్వారానే అట్రాక్ట్ చేస్తాం. This is the area. మన ఇన్హేల్ ఎక్సేల్ ఎలా చేస్తామో, ఏది రావాలన్నా హార్ట్ ద్వారానే పాసిబుల్ ఫీలింగ్. ఓకే, దానికి మన హ్యాండ్స్తో రాసినప్పుడు హ్యాండ్స్ అనేది extension of our heart. Okay అండి, సో మీరు మీ చేతులతో రాయగలిగితే చాలు. నెంబర్ వన్ క్వశ్చన్, ఏ బుక్లో రాయాలి, ఏ పేజెస్లో రాయాలి? Definitely there is no rule అండి. ఏ బుక్లో అయినా రాయొచ్చు, ఏ కలర్ పేజెస్లో అయినా రాయొచ్చు, ఏ కలర్ పెన్నుతో అయినా రాయొచ్చు. Okay, number two common question, ఏ టైంలో రాయాలి? ఎస్ అండి, ఈ క్వశ్చన్కి ఆన్సర్ నేనైతే నేను నైట్ టైం నాకు కుదురుతుంది, నేను నైట్ టైం నిద్రపోయే ముందు రాస్తాను. ఇన్ కేస్ మా హస్బెండ్ అయితే మార్నింగ్ లేవగానే రాస్తారు. ఇన్ కేస్ ఈ రెండు టైమింగ్స్ కుదరకపోతే, ఎందుకు ఈ రెండు టైమింగ్స్లో రాయాలి అంటే subconscious mind wide open, it's like at your service ఉంటుంది. అప్పుడు మనం ఈజీగా ఇంప్రెస్ చేయొచ్చండి సబ్ కాన్షియస్ మైండ్ని. So that is the best time, మీరు చక్కగా రాసుకోవచ్చు. ఒకవేళ కుదరకపోతే ఏంటండి, నో ప్రాబ్లం అండి, ఎనీ టైం మీరు మీ హ్యాండ్స్, మీ బుక్, మీ పెన్ ఉంటే చాలు. <laughs> That's all. Okay, number three, ఏ టైంలో ఏ టైంలో అయినా రాసుకోవచ్చు. ఎంతసేపు రాయాలి? Yes my friends, this is the most important. మూడు, ఎంతసేపు రాయాలి? టూ అవర్స్ రాసిన వాళ్ళకి మేనిఫెస్టేషన్స్ వస్తాయి, టూ మినిట్స్ రాసిన వాళ్ళకి రావు. No, wrong wrong. Two sentences రాసినా కూడా వస్తాయండి. ఎలా రాయాలి? ఇదే వెరీ ఇంపార్టెంట్ పాయింట్. ఎందుకంటే మన ఫీలింగ్ బీయింగ్స్, మనం ఫీలింగ్ బీయింగ్స్, మన ఫీలింగ్తో రాసి వెంటనే ఒక్క సెంటెన్స్ అయినా టూ సెంటెన్సెస్ అయినా యూనివర్స్ మీద ఇంప్రింట్ అయి తీసుకొస్తుందండి. మ్యాగ్నెటిక్ ఫీల్డ్ ఫీలింగ్ ద్వారానే తెచ్చిపెడుతుంది మనకి ఫీలింగ్. సో ఏం చేయాలి ఈ feeling? That is the important ingredient.
నెంబర్ వన్, మీకు కావాల్సింది మనీ కానీ, ఎనీ బిజినెస్ కానీ, లేకపోతే జాబ్ కానీ, పెళ్లి కానీ, పార్ట్నర్ కానీ, కొత్త హౌస్ కానీ, కార్ కానీ, ల్యాండ్ కొనటం కానీ, ఎనీథింగ్ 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 ఫీలింగ్ ద్వారానే వస్తుందండి. That's the most important ingredient మనందరం గుర్తుపెట్టుకోవాలి. హార్ట్ ద్వారానే వెళ్తుంది, హార్టే అట్రాక్ట్ చేస్తుంది. సో ఫీలింగ్ ఏంటి? మాకు రాదండి ఏం ఫీలింగు. ఎస్ అండి, నో ప్రాబ్లం. కళ్ళు మూసుకుని కూర్చోండి, బుక్ ముందు పెట్టుకొని, నాకు అది వస్తే నేను ఎలా ఫీల్ అవుతాను అని వన్ మినిట్ అన్నా మీరు ఆ ఫీలింగ్ని జనరేట్ చేయండి. That is the most important. రావట్లేదండి ఫీలింగ్, మాకు తెలియట్లేదు, ట్రై చేయండి. కళ్ళు మూసుకొని సబ్ కాన్షియస్ మైండ్ని అడగండి, అది వస్తే నేను ఎలా ఫీల్ అవుతాను. Generate the feeling. Feeling మన లోపల నుంచి జనరేట్ చేయాలి my dear friends. Generate చేయడం is the most important. మనం జనరేట్ చేయాలి. ఆ ఫీలింగ్ వచ్చిన తర్వాత చిన్న స్పార్క్ అయినా, చిన్న జర్క్ లాగైనా, చిన్న ఎసెన్స్ మన బాడీలో మీరు అది నోటీస్ చేయగానే చర్న్ it, అంటే ఇంకొక కొంచెం ఇంకొంచెం ఎక్కువ చేయండి, అంటే ఇంకొక మినిట్ ఇంకొక మినిట్, అలా టూ మినిట్స్ ఎక్స్ట్రా ఇది ఉంటే ఎలా ఉంటుంది, ఇది ఎలా ఉంటుంది అని ఆ ఫీలింగ్ కనుక మీరు రి రియలైజ్ అవుతే మీ బాడీలో, అప్పుడు మీరు రాయడం మొదలు పెట్టండి. ఫీలింగ్ రావాలి, వస్తే ఎలా ఉంటుంది, చిన్న చిన్న బాడీలో మూమెంట్ చూడండి, ఆ ఫీలింగ్ మీకు రెస్పాండ్ అవుతుంది. ఆ ఫీలింగ్ వచ్చిన తర్వాత రాయడం మొదలు పెట్టండి my dear friends. This is the secret. Feeling వచ్చిన తర్వాత దాన్ని కొంచెం ఎక్కువ చేసి రాయడం మొదలు పెట్టండి. రాసిన తర్వాత ఎలా రాయాలి, ఎన్ని పేజెస్ రాయాలి, ఎంత టైం రాయాలి వద్దండి. టూ స్టేట్మెంట్స్, టూ సెంటెన్సెస్ అయినా రాయొచ్చు. వచ్చేసింది అని ఫీలింగ్ జనరేట్ అవడం important. Okay my dear friends. So రాసిన తర్వాత ఎలా రాయాలి, రాసేప్పుడు నెంబర్ వన్ క్వశ్చన్స్తో రాయాలి. నెంబర్ వన్ క్వశ్చన్ ఏం రాయాలి? నేను అనుకుంది కనుక వచ్చేస్తే నేను ఎలా ఉంటాను, నేను అనుకుంది వచ్చేస్తే నేను ఎలా ఉంటాను అనే క్వశ్చన్ రాయండి. అంటే మీరు ఎలా ఉంటారు ఆ టైంలో? మీ ఇంట్లో ఉంటారా, బయట ఉంటారా, ఎక్కడ ఉంటారా ఆ టైంలో మీకు ఇది ఈ న్యూస్ వచ్చిన తర్వాత? నెంబర్ టూ క్వశ్చన్, ఎలా ఉంటాను, ఎవరితో ఉంటాను, ఎవరితో కూడా కాదు, ఎలా ఉంటాను, మీరు అసలు ఎక్కడుంటారు అనుకుంటున్నారు అది రాయండి క్రియేటివ్గా క్వశ్చన్తోనే. నెక్స్ట్, ఇది కనుక వస్తే నేను ఎలా ఫీల్ అవుతూ ఉంటాను ఆ క్షణంలో, ఆ వర్షన్ ఎలా ఫీల్ అవుతాను. నెంబర్ టూ ఎలా ఉంటాను, నెంబర్ టూ అనేది ఎలా ఫీల్ అవుతాను. నెంబర్ త్రీ, ఎవరెవరికి చెప్తాను ఈ విషయం? ఫస్ట్ ఫస్ట్ ఆ మెంబర్స్ అందరినీ ఎవరెవరికి చెప్తాను? మెసేజ్ చేస్తానా, ఫోన్ చేస్తానా, ఇది వచ్చింది ఇది వచ్చిందని ఎవరికి చెప్తారు? Number three. Number four, ఎవరెవరిని కలుస్తారు ఇది వచ్చాక, ఎవరెవరిని కలవాలనుకుంటున్నారు? Very important my dear friends. Number five, కలిసేప్పుడు A dress వేసుకోవాలనుకుంటున్నారు, ఏం తింటారు, ఎలా ఉంటారు, అలా రాయాలి my dear friends. Creation అంతే. క్వశ్చన్స్ వేసుకోండి, క్వశ్చన్తో స్టార్ట్ చేయండి క్రియేషన్. ఎలా ఉంటాను నేను ఇది వస్తే, అంతే. అలా రాయండి. సపోజ్ మీరే కనుక నైట్ టైం రాస్తున్నట్టయితే లైట్స్ ఆఫ్ చేసి ఫోకస్డ్గా ఒక క్యాండిల్ పెట్టుకొని మంచి మ్యూజిక్ పెట్టుకొని రాయటం మొదలు పెట్టండి. ఫీలింగ్ ఆటోమేటిక్గా జనరేట్ అవుతుంది. అన్ని లైట్స్ ఓపెన్ అయ్యి అందరు మనుషులు తిరుగుతున్నప్పుడు, because trigger అయ్యి ఉంటాం డిఫరెంట్ ఎమోషన్స్ బాడీస్ తోటి, మన ఫ్యామిలీ మెంబర్స్తోనే. సో క్యాండిల్ లైట్లో చక్కగా మ్యూజిక్ పెట్టుకొని కూర్చొని కళ్ళు మూసుకొని ఫీలింగ్ క్రియేట్ చేసి రాయండి. రాసేప్పుడు క్వశ్చన్స్ అడగండి. నేను ఎలా ఉంటాను, ఎలా ఫీల్ అవుతాను, ఎవరికి ఫస్ట్ చెప్తాను ఇది వచ్చాక, ఇమీడియట్గా ఎవరెవరిని ఎవరెవరికి మెసేజెస్ చేస్తాను, ఎవరెవరిని ఎప్పుడు అప్పుడు కలిసినప్పుడు ఏ డ్రెస్లో ఉంటాను, ఏం తింటూ ఉంటాను, ఎంత హ్యాపీగా ఉంటాను, అదన్నీ జనరేట్ చేయాలి. క్వశ్చన్స్ అడిగి రాయాలి my dear friends. తర్వాత అది రాసిన తర్వాత ఒక బేలీఫ్ మీద సేమ్ వచ్చేసింది అని బర్న్ చేయాలి. బేలీఫ్ అనేది ఒక ceremony ceremony my dear friends. ఆ రాసిన క్యాండిల్కే మీరు రాసేసి బర్న్ చేసి దాన్ని యాషెస్ని, ఆ యాష్ని మీరు యూనివర్స్లోకి వదిలేసి thank you universe నాకు ఇచ్చేసావు. ప్రేయర్ అంటే thanks చెప్పడం అండి, అంతే. Thank you universe నాకు ఇచ్చేసావు అని మీరు రాయండి. మీ feeling will be answered very very soon. Me feeling is important అండి. మనం ఫీలింగ్ బీయింగ్స్. మీ ఫీలింగ్ యూనివర్స్లోకి వెళ్ళగానే మనం ఆల్వేస్ రేడియేట్ చేస్తాం. ఎమినేట్ అవ్వగానే it comes back the same feeling. I'm sorry, please forgive me, thank you, love you అండి. ఇది చేయండి, ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకు కూడా మేనిఫెస్టేషన్స్ కావాలి అంటే. Okay my friends, I'm sorry, please forgive me, thank you, I love you. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, ఇంకా నచ్చితే subscribe to my channel. I'm sorry, please forgive me, thank you, I love you.